అందరికీ నమస్కారం. Welcome to NetiSthree YouTube channel. NetiSthree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. నెలకు ఒకసారి వచ్చే పీరియడ్ మీకు 3 నెలలకి రాకపోతే, 6 నెలలకి రాకపోతే, సో ఇలాంటి ఒక క్లయింట్ గురించి ఇవాళ నేను మీతో ఒక విషయం పంచుకోబోతున్నాను. చాలా చాలా అంటే చాలా విసిగిపోయి ఏం చేయాలో అర్థం కాక ఎన్నో మెడిసిన్స్ తీసుకుంటూ, మెడిసిన్ తీసుకున్నప్పుడు పీరియడ్ రావటం, వెయిట్ గెయిన్, అన్వాంటెడ్ హెయిర్, వీటిలన్నిటితో పాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఫ్యూ మంత్స్లోనే తన హెల్త్ అంతా పాడైపోవటం, దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం, అసలు ఈ ఇష్యూకి ఏం చెయ్యాలి, ఏం చేసినా అవ్వదు అని మొత్తానికే వదిలేసిన టైంలో తనకి మన నేటి స్త్రీ కమ్యూనిటీ కనపడటం, నా ఒకానొక వీడియో తను చూడటం, తను మనల్ని అప్రోచ్ అవ్వటం జరిగింది. So here the journey begins. ఇది ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అటెంప్ట్ నాది. ఏదైతే అదైంది అని నేటి స్త్రీ కమ్యూనిటీలో జాయిన్ అవ్వటం అయితే జరిగింది. చూద్దాం మరి తన జర్నీ ఎలా అయింది అనేది నేను మీతో పంచుకోబోతున్నాను. ఏజ్ ఏమో 36 ఇయర్స్, చిన్నపిల్లలు అంటే 9-10 ఇయర్స్ కిడ్స్ ఉన్నారు. She working women. So ఇవన్నిటితో పాటు తన హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చి 85 కేజెస్తో మన దగ్గర జాయిన్ అయ్యారు. ప్రీ డయాబెటిక్ స్టేజ్లో జాయిన్ అయ్యారు. And first grade fatty liver కూడా ఉండింది ఈ PCOD ఇష్యూతో. సో ఫస్ట్లీ నేను నా దగ్గరికి తను కన్సల్ట్ అయినప్పుడు నేను చెప్పింది ఏంటి అంటే, తన హిస్టరీ అంతా తెలుసుకున్నాక గైనిక్ని కన్సల్ట్ అయ్యారా అని అడిగాను. జనరల్గా పైన సిమ్టమ్స్ బట్టి ఎస్ we can estimate me problem ఇది అయి ఉండొచ్చు, ఇది అయి ఉండొచ్చు అని. కానీ ఇష్యూస్కి తగ్గట్టు ఆ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తేనే మనకి అసలు లోపల ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. So asked her to share her reports, ఎందుకంటే గైనిక్ని తను కలిశారు అండ్ ఆల్రెడీ తను కొంచెం మెడికేషన్లో ఉన్నారు. అయితే ఇక్కడ ఇష్యూ ఏంటి అంటే మెడిసిన్ ఒక్కటే వాడితే సరిపోదు. ఎప్పుడైనా సరే అమ్మాయిలు మన హెల్త్ ఇష్యూ ఏంటి దానికి తగ్గట్టు ఎస్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, అవసరమైన మేర మెడిసిన్ వాడాలి, దాంతోపాటు మీరు లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాల్సిందే. చేసుకోకపోతే మనం ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ అయితే రావు. సో తన హెల్త్ హిస్టరీ చూసినప్పుడు తనకి లాట్స్ ఆఫ్ స్ట్రెస్ ఉంది, నో ఫిజికల్ యాక్టివిటీ, అస్సలు బాడీని కదల్చే పరిస్థితి లేదు. ఇంట్లో వర్క్స్ చేస్తున్నారు, ఎస్ చేస్తున్నారు, స్టిల్ కోర్ మజిల్స్ ఏవి కూడా మూవ్ అవ్వవన్నమాట తను చేసే వర్క్కి. సో ఫస్ట్లీ నేను ఫుడ్ కన్నా మెడిసిన్ కన్నా ఫస్ట్ నేను తనకి చెప్పిన పాయింట్ ఏంటంటే, ఫస్ట్ స్ట్రెస్ తగ్గేలాగా ప్లాన్ చేసుకోండి. కొంచెం బాడీకి 10 మినిట్సే అయినా కూడా కొంచెం నడవండి.
స్లీప్ బెటర్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి అని చెప్పాను. నేను చెప్పినప్పుడు తనకి చాలా కష్టంగా అనిపించింది. కానీ కొన్ని సింపుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే నేను తనకి సజెస్ట్ చేయటం జరిగింది according to her life style. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ టైం ప్యాటర్న్స్ ఉంటాయి, దాన్ని బట్టి కొంచెం మనం చేంజెస్ అనేది చేసుకోవాలి. సో కొన్ని కొన్ని అప్లై చేసినాక తను కొంచెం బెటర్గా ఫీల్ అవటం స్టార్ట్ చేశారు. సో ఈలోపు తన రిక్వైర్మెంట్స్కి తగ్గట్టు చక్కగా 3 మీల్ ప్లాన్ చేసి ఇచ్చాను, breakfast, lunch, snack, dinner. So హ్యాపీగా తను సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతున్నారు ప్రతి ఫుడ్ ప్లేట్ తిన్నప్పుడు కూడా. ఇలా ఎప్పుడు ఫీల్ అవ్వగలం? మన ఫుడ్ని మనం ఎంజాయ్ చేసినప్పుడు మాత్రమే ఫీల్ అవ్వగలం. సో పర్టికులర్గా ఇలానే ఉండాలి, ఇదే తినాలి, ఈ రైస్ మానేయాలి అట్లా కాకుండా మన రొటీన్లో ఏముంటాయి ఫుడ్స్, చక్కగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, బ్రేక్ఫాస్ట్, లంచ్లో అన్నము, పప్పులు, కూరలు. దాంతోపాటు ఏంటి అంటే ఇక్కడ మెయిన్ పాయింట్ నేను యాడ్ చేసింది, తనని అలవాటు చేసుకోమని చెప్పింది కూడా ఏంటి అంటే ఖచ్చితంగా ప్రోటీన్ ఉండేలాగా చూసుకోండి, పోర్షన్ కంట్రోల్ అనేది కరెక్ట్గా చేయండి, ఎంత పాసిబుల్ అయితే అంత టైంని ఫాలో అవ్వటానికి ట్రై చేయండి. Another most important thing is at least 3 hours before bed మీ డిన్నర్ని కంప్లీట్ చేయండి. సో ఇవి మెయిన్ పాయింట్స్ నేను తనకి చెప్పడం జరిగింది. తను ఇంప్లిమెంట్ చేశారు. బట్ నోట్ this point, అమ్మాయిలు ఇంప్లిమెంట్ చేశారు కానీ కొంచెం టైం అయితే పట్టింది. ప్రాక్టికల్గానే ఆలోచించండి, ఇక్కడ ఏం మ్యాజిక్స్ జరగవు. ఈ పాయింట్స్ అన్ని మనం హ్యాపీగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళాలి, టైం పట్టినా పర్లేదు, డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. సో తన విషయంలో కూడా అదే జరిగిందనమాట. సో చెప్పింది చెప్పినట్టు కొంచెం అటు ఇటు అయినా కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళారు. సో 6 మంత్స్ దాకా అది కూడా టాబ్లెట్ వేసుకుంటేనే పీరియడ్ వచ్చే తన బాడీ వితిన్ 45 డేస్లో without any pill, note this point, without any pill అంటే టాబ్లెట్ వేసుకోకుండానే తనకి పీరియడ్ వచ్చింది. Yes, after 45 days of these many changes, life style change చేసాం, ఫుడ్ ప్యాటర్న్ చేంజ్ చేసాం. And one more thing is liquids. Yes, తను వర్క్కి కూర్చుంటే అసలు తను వాటర్ కానీ another any kind of liquid తీసుకోవాలన్న ధ్యాస కూడా ఉండకుండా అంత వర్క్లో మునిగిపోవటం, హర్రీ బర్రీగా ఇంటికి వచ్చేయటం, మళ్ళీ ఇంట్లో వర్క్స్లో మునిగిపోవటం జరిగింది. బట్ ఇక్కడ ఏం చెప్పాం మేము తనకి అంటే, ఒక రిమైండర్ లాగా పెట్టుకోండి మొబైల్లో. సో వాటర్ తాగినప్పుడే లేచి జస్ట్ ఫర్ వాష్రూమ్స్ అన్నట్టే వాటర్ తాగటం, వాష్రూమ్ దగ్గరికి వెళ్తున్నా అని చెప్పేసి ఒక 10-20 స్టెప్స్ లాగా వేయండి, ఇది చాలు ప్రస్తుతానికి. తర్వాత తను తనకి కుదిరిన టైంలో వాక్ చేయటం స్టార్ట్ చేశారు. సో ఓవరాల్గా ఇవన్నీ చేయటం వలన తన పీరియడ్ 60 డేస్ దాకా, అది కూడా టాబ్లెట్ వేసుకుంటే వచ్చే పీరియడ్ 45 డేస్కి రావటం స్టార్ట్ అయింది. అండ్ she very happy, ఎందుకంటే ఈ 45 డేస్లో తను 5 కేజెస్ రెడ్యూస్ అయ్యారు, మంచి ఇంచ్ లాస్ చూశారు, యాక్టివ్గా అయ్యారు, లెథార్జిక్ ఫీలింగ్ కూడా తగ్గింది. She very happy అనమాట. సో ఈ క్లయింట్ గురించి ఎందుకు మీతో షేర్ చేశాను అంటే, ఎటువంటి హెల్త్ ఇష్యూ అయినా సరే మీరు ఎన్నో ఇయర్స్ నుంచి ఒక డిస్టర్బ్డ్ లైఫ్ స్టైల్ గడుపుంటారు. ఆల్ ఆఫ్ సడన్ మనకి ఒక నెలలోనే చేంజ్ రావాలి, 10 రోజుల్లోనే చేంజ్ రావాలంటే రాదు. అండ్ ఆ చేంజ్ కూడా మనము ఇంప్లిమెంట్ ఏమేమి చేంజెస్ మన లైఫ్ స్టైల్లో చేసుకుంటున్నాం, అసలు మనం ఎలాంటి ఫుడ్ తింటున్నాం, ప్రాపర్ స్లీప్ ఉంటుందా, వాటర్ కరెక్ట్గా తీసుకుంటున్నామా, ఫిజికల్గా యాక్టివ్గా ఉంటున్నామా, ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మనం అన్నీ కూడా చిన్నగా ఇంప్లిమెంట్ చేసుకుంటా వెళ్తే డెఫినెట్లీ మన బాడీ మనకి రెస్పాండ్ అవుతుంది ఇన్ అ బెటర్ వే. కాకపోతే ఒక్కొక్క బాడీ ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి it will take time. మనకున్న హెల్త్ ఇష్యూస్, మన లైఫ్ స్టైల్, మనకున్న కాంప్లికేషన్స్, ఇవన్నిటిని బట్టి చేంజెస్ అనేది జరుగుతూ ఉంటాయి. సో my dear అమ్మాయిలు, చేంజెస్ అయితే వస్తాయి, డెఫినెట్లీ వస్తాయి. మనం కూడా అలాగా మన లైఫ్ స్టైల్ని ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. మీరు ఏం చేంజ్ చేసుకోలేదనుకోండి, ఏం చేంజెస్ జరగవన్నమాట, అంతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన upcoming NTS 90 days weightloss challenge batch 8లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఇది ఫ్రీ వెబినార్ కనుక మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా కూడా జాయిన్ అయ్యి what is what, అసలు మేము ఎలా గైడ్ చేస్తాము అండ్ 3 మెయిన్ సీక్రెట్స్ కూడా మీకు నేను అక్కడ రివీల్ చేస్తాను. హ్యాపీగా 3 మంత్స్లో 5 kgs reduce అయ్యేటువంటి మంచి అవకాశం ఈ యొక్క బ్యాచ్లో మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి వెబినార్కి, డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you so much for watching this video. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి.